నమ్మిన సిద్ధాంతాల కోసం కడవరకు నిలబడిన పత్రికా రచయిత Buddhavarapu Venkataratnam అని పలువురు వక్తలు కొనియాడారు. స్వతంత్ర భారతదేశ తొలితరం తెలుగు పత్రికా సంపాదకులలో ఆయన ఒకరని గుర్తు చేశారు. హైదరాబాద్ కాచిగూడలో Jagriti Prakashan Trust ఆధ్వర్యంలో జాగృతి వారపత్రిక వ్యవస్థాపక సంపాదకులు Buddhavarapu Venkataratnam Samsmarana Sabha నిర్వహించారు. ట్రస్ట్ అధ్యక్షులు చిలకమారి సంజీవ, కార్యదర్శి పివి రాఘవేంద్ర, వెంకటరత్నం కుటుంబ సభ్యులు సభలో పాల్గొన్నారు. ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా పెద్దాపురం సమీపంలోని నాయకులపల్లిలో జన్మించి సామర్లకోట, రాజమండ్రిలలో వెంకటరత్నం విద్యాభ్యాసం చేశారని పలువురు గుర్తు చేశారు. క్విట్ ఇండియా ఉద్యమంలో పనిచేసిన ఆయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఆర్ఎస్ఎస్ ఆశయాల వ్యాప్తి కోసం ఏర్పడిన జాగృతి తెలుగు వారపత్రికకు వ్యవస్థాపక సంపాదకులుగా పనిచేశారు. ఆంధ్ర రాష్ట్ర విభజన, ఆంధ్రప్రదేశ్ అవతరణ, భాషా ప్రయుక్త రాష్ట్రాలు, నిజాం పతనానంతరం తెలంగాణలో పరిస్థితుల గురించి ఆయన గొప్ప చారిత్రక దృష్టితో కథనాలు వెలువరించాయని కొనియాడారు. ఆయన మరణం జాగృతి వారపత్రికకు తీరని లోటని, ఆయన ఆశయాలను కొనసాగిస్తామని వారు స్పష్టం చేశారు.
మంచి కథా రచయిత, మంచి నవల రచయిత, అది పోను జాతీయ సా జర్నలిజంలోనే ఒక దిట్ట. పెద్ద పెద్ద వాళ్ళందరిది అఖిల భారత స్థాయిలో అటువంటి అటల్ బిహారీ వాజ్పేయి, దీన్ దయాల్జీ లాంటి వాళ్ళు ఆంధ్ర ప్రాంతానికి వచ్చినప్పుడు వారి ఉపన్యాసాలను వారి చక్కటి ఒక గంభీరమైన గొంతులో అనువదించేవారు. అదేవిధంగా వారు ఒక అరవై డెబ్బై కథలు రాశారు. భారతి లాంటి వాళ్ళు భారతి పత్రికలలో కూడా ప్రచురించడం జరిగింది. సమీక్షలు కూడా చేశారు. విమర్శలో చక్కగా జాతీయతను ప్రస్ఫుటించే విధంగా ఆయన విమర్శలు చేసేవారు. తర్వాత ఎన్నో దేశభక్తి గీతాలు, మన జాతి చరిత్ర మీద అనేటువంటి అనేక కథలు వారు పాటలు రాశారు. తర్వాత గీతాలు రాశారు. తర్వాత నవలలు రాశారు. అదేవిధంగా వారు జీవితాంతము ఒక స్వచ్ఛమైన జాతీయతతో కూడిన, దేశభక్తితో కూడిన భారతమాత సేవకుడిగా ఆ జర్నలిజాన్ని ఆయన నిర్వహించారు. ఏనాడు కూడా ఎవరికి తల వంచకుండా జాతీయతే ప్రధాన లక్ష్యంగా జర్నలిజాన్ని వారు చేశారు. ము-, మీది ముఖ్యులు ఆయన ఆర్ఎస్ఎస్ ప్రచారంగా పనిచేశారు. ఆ తర్వాత ఢిల్లీలో రాష్ట్రధర్మ దీన్ దయాళ్ ఉపాధ్యాయుది సంప-, సంపాదకుడు మొట్టమొదటైతే, జన ఆర్గనైజర్కు పాంచజన్యకు అటల్ బిహారీ వాజ్పేయి సంపాదకుడు అయితే, మన తెలంగాణలో, మన ఆంధ్రప్రదేశ్లో, ఆనాటి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి జాగృతి సంపాదకుడిగా జాగృతికి పునాది వేసి ఒక మహావృక్షంగా వారిని జాగృతిని తయారు చేశారు.